నమస్తే, welcome to B R K Health. నేను దేవిక. ఇప్పుడైతే తరచూ చూస్తూనే ఉన్నాము, మెడ నొప్పి అని చెప్పేసి చాలామంది ఎంప్లాయీస్ కానీ అన్ఎంప్లాయీస్ కానీ మెడ నొప్పితో చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు, యోగాకి యోగాలో ఎలాంటి యోగాసనాలు చేసి యోగా ముద్రలు వేస్తే తగ్గుతుందో ఇప్పుడు మనం సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడైతే మనతో పాటు అయితే యోగా స్పెషలిస్ట్ సంజీవ్ శాస్త్రి గారు అయితే ఉన్నారు. సార్ గారిని అడిగి మనకున్న డౌట్స్ని క్లియర్ చేసుకుందాము. నమస్తే సార్. సార్, ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఎంప్లాయీస్ కానీ కానీ నార్మల్గా చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఫోన్ చూస్తూ చూస్తూ మెడ నొప్పి రావడము, ఎంప్లాయీస్కి కానీ చాలామందికి మెడ నొప్పితో ఇబ్బంది పడుతున్నారు కదా. సో అది వాళ్ళకి ఎలాంటి పరిష్కారాలు మీరు చెప్తారు సార్, ఎలాంటి టిప్స్?
నెక్ పెయిన్ రావడం అనేది సహజం అందరికీ. అది మొబైల్ చూసినా వస్తుంది, సిస్టమ్ వాడినా వస్తుంది, ప్రాపర్గా నిద్రపోకపోయినా కానీ నెక్ పట్టేస్తుంది. అదే అదనేది రెగ్యులర్గా రావడం అనేది అదొక డిసీజ్గా మారుతుంది. దాన్నే మనం స్పాండిలైటిస్ అంటాం.
అవును.
సో రెగ్యులర్గా వస్తే స్పాండిలైటిస్. అదే ఒకే సైడ్ వస్తుందంటే దాన్ని ఏమంటాం, ఫ్రోజన్ షోల్డర్ అని. ఒక చెయ్యి పట్టేస్తుంది, చెయ్యి పట్టేసి చెయ్యి అంతా కూడా నొప్పి వచ్చేస్తుంది. ఇలా రకరకాలు ఉన్నాయి దీంట్లో నెక్ పెయిన్ రావడం అంటే. లేకుంటే స్పాన్ సర్వైకల్ మొత్తం కూడా నెక్లో ఉన్నటువంటి వెనకున్నటువంటి వెన్నుపూస సర్వైకల్లో ఉన్నటువంటి వర్టిబల్స్ అనేవి ప్రాపర్గా వర్క్ కాకపోవడం, డీజనరేట్ కావడం, బల్జ్ కావడం, ఇలా రకరకాల కారణం. వీటన్నిటికి కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే హెడ్ని ముందుకు ఇలా ఉంచేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్ చూడడం ద్వారా, సిస్టమ్ వాడడం ద్వారా. సిస్టమ్ వాడితే ఏం చేస్తాం, షోల్డర్స్ ఇలా ఉండిపోతాయి, ఒకే ఒకే యాంగిల్లో కొన్ని గంటల సేపు అలా ఉండిపోతాయి.
అవును.
సో దానివల్ల కూడా ఏమవుతుంది, మనకి నెక్ మీద ప్రెజర్ పడుతుంది, సర్వైకల్ మీద ప్రెజర్ పడుతుంది. అలానే పిల్లో పెట్టేసుకుంది, పిల్లో పెట్టేస్తే ఎలా అవుతుంది, పిల్లో వెనక్కి వెళ్ళిపోద్ది కదా అని సేఫ్టీకి ముందుకు వచ్చా అంటే ఇలా ఇంకా కూడా ప్రెజర్ చేస్తుంది, సర్వైకల్ మీద ప్రెజర్ పడుతుంది.
అవును.
సో ఇవన్నీ కారణాలు. ఈ వీటికి ఓవర్కమ్ చేయడం అంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెక్ మూమెంట్స్ అనేవి ఉంటాయి. నెక్ని మూవ్ అటు ఇటు మూవ్ చేయడం కానీ, అప్ అండ్ డౌన్ చేయడం కానీ, రొటేట్ చేయడం కానీ, అక్కడ కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ పంపించడానికి కొన్ని నెక్ మూమెంట్స్ అనేవి చేయాలి. అలా చేసుకోవడం ద్వారా మనకి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ వెళ్తే అక్కడ పెయిన్ తగ్గిపోతుంది. పెయిన్ అనగానే మనం ఏదో అనుకుంటాం, పెయిన్ అంటే ఏముండదు, ఎయిర్ లాక్ని పెయిన్ అంటాం. ఎక్కడైతే ఎయిర్ లాక్ అయిపోయి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కాలేదో దాన్ని పెయిన్ అంటాం.
ఓకే.
సో మనకు ఆ పెయిన్, ఆ ఎయిర్ లాక్ని తీసేస్తే పెయిన్ అంతా పోతుంది, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ మూవ్ చేస్తుంది. ఎక్కువగా మనం యూజ్ చేసే బాడీలో ఎక్కువ పార్ట్లు ఏంటంటే నెక్ని ఎక్కువ యూజ్ చేస్తాం. ఎటు మూమెంట్ చేయాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏది చేయాలన్నా సరే నెక్నే యూజ్ చేస్తాం.
అవును.
కాబట్టి నెక్ పెయిన్ అనేది ఎక్కువ వస్తుంటుంది. సో నెక్ పెయిన్కి మనకి చేయాల్సింది ఏంటంటే నెక్ రొటేషన్ చేసుకోవచ్చు వెనక్కి ఇలా ఇలా రొటేట్ చేసుకోవడం అనేది చాలా సింపుల్ టెక్నిక్. లేదు ఒకే సైడ్ పెయిన్ ఉందనుకో, ఒకే సైడ్ ఇలా బెండ్ చేసుకోవచ్చు మీరు.
ఓకే.
ఇలా బెండ్ చేసుకుంటే ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి నర్వ్ సిస్టమ్ కానీ అక్కడ ఉన్నటువంటి మజిల్ కానీ ఫ్రీ అయిపోతుంది. సో ఇలా రకరకాలైనటువంటి ఆసనాలు కూడా ఉన్నాయి. ఆసనాలు పడుకునే ఆసనాలు ఉన్నాయి, కొన్ని మత్స్యాసనం అని ఉన్నాయి, లేక భుజంగాసనం అని ఉన్నాయి. అలా ఆసనాలు అనేది వేసుకోవచ్చు. దీనికి మెయిన్ ప్రాణాయామాలు అంటే ప్రాణాయామాల కంటే ఏంటంటే మూమెంట్సే ఎక్కువ చేయించాలి. అక్కడ కావాల్సిన మూమెంటే. ఏం చేసాం మనం మూమెంట్ ద్వారానే దాన్ని లాక్ చేసేస్తున్నాం. అది మొబైల్ చూస్తున్నామా, సిస్టమ్ చూస్తున్నామా, దేన్ని చూసినా సరే ఒక పొజిషన్లో లాక్ చేసేస్తున్నాం. ఆ లాక్ను ఓపెన్ చేయాలంటే మళ్ళీ మూమెంట్స్ ఇవ్వాలి.
ఓకే.
అంటే ప్రాణాయామాల ముద్రల కంటే దీనికి యోగా ఆసనాస్ ద్వారానే దీన్ని ఎక్కువగా క్లియర్ చేయవచ్చు.
ఓకే. సో ఎలాంటి ముద్ర వేస్తే?
ముద్రలు అంటే దీనికి నెక్ పెయిన్కి ముద్రలు అంటే ఒక అన్నిటికి కలిపి బాడీలో పెయిన్స్ అన్నిటికి కలిపి ఒక ముద్ర ఉంది.
ఓకే.
దాన్ని మనం వాయు ముద్ర అంటాం. దాన్ని ఇలా పెట్టేసేసి మన చూపుడు వేలిని ఇలా బొటన వేలిని ఇలా కలిపేసేసి ఇలా ఉంచేస్తాం.
ఓకే.
ఇలా ఈ ముద్ర వేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే బాడీలో ఉన్న పెయిన్స్ అన్నీ తగ్గుతాయి.
ఓకే.
సో ఈ ముద్ర వేసుకోవడం కొంత రిలీఫ్ ఉంటుంది. బట్ కానీ ఎప్పుడైనా సరే పెయిన్ ఉందంటే అక్కడ మూమెంట్ అనేది జరగాలి. అక్కడ ఉన్న ఎయిర్ లాక్ను ఓపెన్ చేస్తేనే ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. ఆ పెయిన్ తగ్గాలంటే అక్కడ కావాల్సిన మూమెంట్ ఇవ్వాలి. మూమెంట్ ఇవ్వకుండా ఎన్ని ముద్రలు చేసినా ఏమవుతుందంటే కొంతవరకు రెమెడీ తప్ప మొత్తం కూడా తగ్గిపోయే ఛాన్సెస్ ఉండదు. సో ఎవరైనా సరే నెక్ పెయిన్ ఉన్నా, బ్యాక్ పెయిన్ ఉన్నా, ఏ షోల్డర్ పెయిన్ ఉన్నా, ఏ పెయిన్ ఉన్నా సరే అక్కడ అక్కడ మూమెంట్ అనేది జరగాలి.
ఓకే.
అక్కడ ఉన్నటువంటి ఎయిర్ లాక్ ఓపెన్ కావాలి. అది ఓపెన్ అయినప్పుడే ఈ యొక్క ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది.
ఎంతసేపు చేస్ చేస్తే క్యూర్ అవుతుందంటారు సార్?
ఇది ముద్రలు అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది కామన్గా చెప్తాం. వాళ్ళ యొక్క ప్రాబ్లం బట్టి ఉదయం సాయంత్రం కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఏ టైంలో అయినా ఓకే. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోవాలి.
ఏ టైం అయినా టెన్ టు యా
రైట్. సో తగ్గిపోతుందంటారా? అది ఇమీడియట్లీ క్యూర్ అవుతుందా సార్ మరి అలా చేస్తే?
కొంతవరకు ఆ పెయిన్ పెయిన్ అనేది కంట్రోల్ అవుతుంది.
ఓకే. పెయిన్ తగ్గించవచ్చు ముద్ర వేస్తే.
అవును.
రైట్. సో చూసారు కదా అండి, సార్ గారు అయితే మనకి చాలా చక్కగా ముద్ర వేసి చూపించారు. మెడ నొప్పి ఉన్న వాళ్ళకి ఎలాంటి ముద్రలు వేస్తే తగ్గుతుందో చాలా చక్కగా చెప్పారు. Thank you sir. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి BRK Health. నమస్తే.